ఒక అడవిలో ఒక ఎలుక ఉండేది. ఆ ఎలుకకి ఒకరోజు చాలా బోర్ కొడుతుంది. అయితే దానికి అవి అంగీకరించవు.
ఓ పోవమ్మా, నీకు పని లేదని మాకు పని లేదంటావా? నేను చెట్టు కిందకి వెళ్ళి గుర్రు అని నిద్రపోవాలి.
దానికి ఎలుక హామీ ఇస్తుంది, నేను మళ్ళీ వచ్చే వరకు ఎదురు చూస్తాను. పరిగెత్తండి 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 అంటూ పరిగెడుతూ ఉంటుంది.
అరే ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు?
అరే ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నారు? అమ్మ బాబోయ్, పెద్ద పులే!
అలాగే వీళ్ళు పరిగెత్తడం చూసిన మిగిలిన జంతువులన్నీ కూడా పరిగెత్తండి పరిగెత్తండి అంటూ హాహాకారాలు చేస్తూ పరిగెడుతూ ఉంటాయి. కోతి వచ్చి ఎందుకు పరిగెడుతున్నారంటే, వాళ్ళందరూ పరిగెడుతున్నారు, మనము పరిగెడదాం పదా అని గొర్రె సలహా ఇవ్వగానే అది కూడా పరిగెడుతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళగానే సింహం రాజా
ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు? ఏం జరిగింది నాకు చెప్పండి.
అని ప్రశ్నిస్తాడు. ఆ వాయిస్ వినగానే అందరూ దబ్బని ఆగిపోతారు. మహారాజా మహారాజా, మరేమో వీళ్ళు పరిగెడుతున్నారు, అందుకని మేము పరిగెత్తాము అని గొర్రె సమాధానం చెప్పు అంటాడు సింహం రాజా.
అదేమిటి?
అవును మహారాజా, మీకెవరు చెప్పారు మీకెవరు చెప్పారంటే తను చెప్పింది తను చెప్పింది అంటూ చివరకు అంతా కలిపి ఎలుక వైపు చూపిస్తారు. ఆ ఎలుక ఇలా అంటుంది
చూడు చిట్టెలుక, నీకు మరీ అల్లరి ఎక్కువైపోతుంది. నేనున్నాననే భయం కూడా లేకుండా నువ్వు ఈ రకంగా అడవిని అల్లకల్లోలం చేశావంటే నా ఆహారంగా నువ్వే ఉంటావు. జాగ్రత్త. మీరైనా అసలు నిజం తెలుసుకోకుండా అలా పరిగెత్తడం ఎంతవరకు సమంజసం? ఇకపైన మీరు నిజానిజాలనేవి తెలుసుకోకుండా ఇలా ప్రవర్తించారంటే మీరు కూడా నాకు ఆహారంగా మారిపోతారు. అయినా చిట్టెలుక, నీకు సమయం తోచట్లేదని చెప్పేసి మిగతా వారి సమయాన్ని తినాలనుకోవడం చాలా పొరపాటు. గుర్తుంచుకో. ఇలా నువ్వు చేయడం వల్ల నీ సమయాన్ని నువ్వు నష్టపోవడమే కాకుండా మిగతా జీవరాశుల యొక్క సమయాన్ని కూడా వృధా చేస్తున్నావు. ఇంకోసారి ఇలా చేసావంటే తస్మాత్ జాగ్రత్త. నువ్వు పరిగెడతావు, నీ వెనకాల నేను పరిగెడతా. ఇక నువ్వు పరుగో పరుగు.
అని సింహం రాజా వార్నింగ్ ఇచ్చాడు. పిల్లలు, కథ నచ్చింది.